త్వరలో పదవ జత అండి. తొమ్మిదవ నంబర్ దేవస్థానం కాబట్టి పదవ జతగా పోటీకి వచ్చాయి. బయలుదేరిన స్వామి ఆశీస్సులతో M.సుదర్సన్ రెడ్డి గారు అండ్ ఫ్రెండ్స్ Dరంగాపురం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. రా రా నువ్వు రా. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏమంటే ఏమి తిప్పేటప్పుడే పని, తిప్పేది రాడ్డేసేదే పని. ఈరోజు వాటర్ లైన్ గమనించుకుని వెళ్ళాలా? మీరు సైడ్ రానా? మీరు సైడ్ రాలా? మీరు సైడ్ రాలా? పదకొండవ జత వారు బయలుదేరి రావాలంగా కాడి కట్టుకోవాలి మీరు త్వరగా. పదకొండవ నెంబర్ కాడి కట్టాలా? ఎండ డి విటమిన్ పంపుతుంది. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏడవ స్థానానికి కూడా నలభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా!
కేక! పదవ నెంబర్ అండి ఇది. పదకొండవ జత వారు రెడీ చేయాలి మీరు. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి కూడా చాలా వెనకబడి ఉన్నాయి. ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఎం సుదర్శన్ రెడ్డి గారు అన్ఫ్రెండ్స్ డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి కూడా చాలా వెనకబడి ఉన్నాయి. నిమిషం వెనకబడి ఉన్నాయి ఏడవ స్థానానికి. పదకొండవ జత వారు కాడి కట్టుకోవాలి మీరు త్వరగా. పూజారి ఉపేంద్ర గారు మస్తాన్ కాడి కట్టాలి త్వరగా. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏడవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. హలో కమిటీ మెంబర్లు ఉపేంద్ర గారు, రాజేంద్ర గారు రావాల్సిందిగా కోరుతున్న స్టేజ్ దగ్గరికి కొద్దిగా మాట్లాడబడింది రాబా. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏడవ స్థానానికి కూడా నిమిషం పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మీరు ఏడవ స్థానంలో కొనసాగాలన్నా కూడా పద్నాలుగు రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి రంగులం లాగాల ఏడవ స్థానానికి కూడా. ఇటు వచ్చే రౌండ్ ఎనిమిది. అదేవిధంగా లైవ్ ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. Varsha Y P Varsha Ongole Bulls అని టైప్ చేయాలండి యూట్యూబ్లోకి వెళ్ళి. ఈ యొక్క రైతు సంబరాలు తిలకించడానికి Varsha Ongole Bulls అని టైప్ చేయండి, మన సెల్లో కూడా చూడొచ్చు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ తొమ్మిది. ఏడవ స్థానంలో కొనసాగాలన్నా పద్నాలుగు రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి రంగులం లాగితే ఏడవ స్థానం. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట డెబ్బై మూడు అడుగుల ఆరున్నర ఇంచు దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలో కొనసాగుతారు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో నూట డెబ్బై మూడు అడుగుల ఆరున్నర ఇంచు దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలోను, పద్నాలుగు రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి రంగులం లాగితే ఏడవ స్థానంలో కొనసాగుతారు. సమయం రెండు నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ పది. ఆయన పదకొండవ జత వారు కాడికట్టాలి వారు త్వరగా. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఒక జత వనాల చరణాకోలం. సమయము మీకు ఆఖరి ఒక్క ఒక్క నిమిషం. వెళ్ళే రౌండ్ పదకొండు.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు ఏడో స్థానంలో కొనసాగాలన్నా కూడా పద్నాలుగు రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి రంగులం లాగాల. సమయం ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, సమయము పది సెకండ్లు, ఐదు సెకండ్లు, సమయం పూర్తయినది. రైట్. హలో, సమయాన్ని పూర్తి చేసుకుని పదహైదు పదిహేను ఆశీస్సులతో ఎం సుదర్శన్ రెడ్డి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి మూడు వేల ఐదు వందల డెబ్బై ఐదు ఏడు కిలో దూరాన్ని ప్రస్తుతానికి ఎనిమిది స్థానంలో ఉన్నాయి.